అంటే మాట వల్ల పాపం అంత ఘోరమైందా? ఒకవేళ వాళ్ళ హృదయంలో దేవుని దూషించుంటారేమో అని ఆయన ఊహించి పాప పరిహారార్థ బలు అర్పించాడు. యోబు పిల్లలు ఘోరమైన పాపాలను చేశారా? తెలుస్తా అసలు రాయలా. అక్కడ రాయబడత చూస్తే ఘోరమైన వాళ్ళు ఏదో విందు చేసుకుంటున్నారు ప్రతిరోజు. వాళ్ళు విందు కాలాల ప్రకారం వాళ్ళు హ్యాపీగా గడుపుతున్నారు సరదాగా. వాళ్ళకి ఫ్రెండ్స్తో పని లేదు, చుట్టాలతో పని లేదు, ఎవరితో పని లేదు. వాళ్ళ 10 మంది మాత్రమే పిల్లలతో, అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, ఏదైనా సరే ఆ 10 మందే లోకం, 10 మందే ప్రపంచం, 10 మందే జీవితం. హ్యాపీగా ఉన్నా కానీ నాకు తెలిస్తే వాళ్ళు ఏం పాపాలు చేసి ఉంటారా? వాళ్ళకి డబ్బు ఉంది తాగుతున్నారు, వాళ్ళకుంది తింటున్నారు, వాళ్ళు అనుభవిస్తున్నారు. ఎవరినన్నా మోసం చేశారా? ఎవరినన్నా ఇబ్బంది పెట్టారా? ఎవరినన్నా తిట్టారా? ఏమా లేదు అంశం మళ్ళా మిగతా ఉపయోగపెట్టుంది ఇది. ఏం చేశారా అంటే నువ్వు అందులో ఉండవు కాబట్టి ఏమన్నా ఎవరిని తిట్టారు కదా, బాధ అందరిని తిట్టమేగా, అవునా? ఒకళ్ళని తిట్టలా, దూషించలా, కొట్టలా, ఎవరికి అన్యాయం చేయలా, ఎవరి దగ్గర ఏం పీక్కోలా, లాక్కోలా. వాళ్ళ బ్రతుకు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తిండి వాళ్ళు తింటున్నారు, వాళ్ళ తాగుడు తాగుతున్నారు, వాళ్ళ సంపద అనుభవిస్తున్నారు. ఏం పాపం చేయాల? కానీ పాప పరిహారార్థ బలి దేవుడు అంగీకరించలేదు, పరిశుద్ధుల వారిని పవిత్రులను చేయను కూడా చేయలేదు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి పట్ల దేవుని సంకల్పం ఎలా ఉందో తెలియదు. ఎప్పుడు అనుకుంటాం మనం అనుకున్నది రైట్ అని, మనం అనుకున్నది తప్పు అంట. నేను మీరు అనుకున్నది నేను కాదు, నన్ను కలుపుకోమాన మళ్ళా మీరు అనుకున్నది తప్పు. మన సహజంగా అనుకుంటాం ఇది తప్పు అని. దేవుని దృష్టిలో ఇది తప్పా కాదా? మనకు తప్పే, పాపమే మన దృష్టిలో. నేను దాన్ని కవర్ చేయట్లా, మన దృష్టిలో పాపమే. ఒక్కసారి మన దేవుని దృష్టిలోకి వెళ్దాం.
నా దృష్టిలో కొన్ని పాపాలు ఉంటాయి, మీ దృష్టిలో కొన్ని పాపాలు ఉంటాయి. ఏమిటాయి? నా దృష్టిలో కొన్ని పాపాలు ఉన్నాయి, మీ దృష్టిలో కొన్ని పాపాలు ఉన్నాయి. అవి ఏమై ఉండొచ్చు? దేన్ని బట్టి అనుకోవచ్చు మనం? మీరు ఎలా అనుకుంటారో తెలియదు. నేనైతే ముందు మీరు అనుకున్న చెప్పనా, నేను అనుకున్నది చెప్పనా? ముందు మీరు అనుకున్నది చెప్పనా, నేను అనుకున్నది చెప్పనా? మీరు అనుకున్నది చెప్పనా? మీరేమనుకుంటారంటే మీ దృష్టిలో పాపం అనేది వాళ్ళు చేసేది పాపం, వాళ్ళు ఉండేది పాపంలో, వాళ్ళ విధానం పాపమని మీ దృష్టి మొత్తం ఏదో ఎవరిని కదిలిచ్చినా సరే మంచి వాళ్ళు కనపడరు, వాళ్ళ సంగతి నాకు తెలియదు ఏదో అనుకుంటాం. ఇది మీ ఆలోచన. మరి నా ఆలోచన చెప్పనా, మీరు చెబుతారా? నా ఆలోచన తెలుసా? వాళ్ళేమో నాకు తెలీదు, నేను మాత్రమే పాపిని. నేను ఎవరి మీద వేయను, నేను ఎవరిని అంటల్లా. మీరందరూ నీతిమంతులే, నేనే పాపం చేసిన వాడు. నన్ను కడుగయ్యా, నన్ను దిద్దయ్యా, నన్ను నిలబెట్టి నన్ను వాడుకో. ఇది నా ప్రార్థన. వాళ్ళు పాపం చేస్తున్నారు, వీళ్ళు పాపం చేస్తున్నారు, వాళ్ళు తప్పుటోళ్ళు, వీళ్ళు తప్పుటోళ్ళు, నాకు సంబంధం లేదు. మీకు నాకు తేడాది, మీకు నాకు తేడాది. నేను నన్ను గురించి నేను విమర్శించుకొని నేను ఇంకా బలపడాలని నా పాపాన్ని దేవుడు ఒప్పుకుంటూ వెళ్ళిపోతున్నా. మరి మీ పాపాన్ని మీరు ఒప్పుకుంటారు? మీ పాపాన్ని మీరు ఒప్పుకోరు. కానీ ఎదుటివాడి విధానంలో ఉన్నటువంటి మార్పు ఉందో అది పాపం అనుకుంటాం మనం. అది మీకు నాకున్న తేడా. ప్రపంచంలో ఎవరైనా అంతే, నువ్వే కాదు మన కాదు, ప్రపంచంలో ఎవరైనా అంతే, వాళ్ళ పాపాన్ని ఎవరు కూడా వాళ్ళు విమర్శించుకోరు. ఎదుటివాని యొక్క విధానాన్నే వారు విమర్శించారు.